మీరు బాగానే కష్టపడుతుర్రు కానీ పోస్ట్పోన్ గురించి ఏందన్నా మరి ఇంత అధ్వానం చేస్తుంది గవర్నమెంట్.
అదే అదే. అయితే దీంట్లో కొన్ని చీలికలు రావడం కూడా ఒక మనకు పెద్ద మైనస్ అయింది. ఒక కొంతమంది సైలెంట్‌గా చదువు కొంతమంది సైలెంట్‌గా చదువుకుంటారేమో నా డౌటు.
ఆ చదువుకునేటోళ్ళు అన్న టెన్ పర్సెంట్ కూడా లేరన్న. ఎందుకు అని అంటే హాస్టల్ వెల్ఫేర్ కు చదువుకున్నది మొన్నటి వరకు బిఎడ్ చేసిన వాళ్ళే, హాస్టల్ వెల్ఫేర్ కూడా చదువుకున్న వాళ్ళే.
హ్మ్.
వాళ్ళు కూడా బిఎడ్ చేసిన వాళ్ళు హాస్టల్ వెల్ఫేర్ కు చదువుకొని కొద్దిగా టైం దొరుకుతుందేమో, ఎట్లాగో టెట్ వేసిరు కదా టైం ఇస్తారన్న కాన్సెప్ట్ లో అటు నుంచి మళ్ళీ ఇటు డైవర్ట్ అయ్యారు అందరు. ఇప్పుడు అక్కడ హాస్టల్ వెల్ఫేర్ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ DSC కి వచ్చేసరికి ఎవరికి టైం సరిపోతలేదు. ఇక్కడ పాత వాళ్ళకైనా అదే పరిస్థితి, కొత్త వాళ్ళకైనా అదే పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు DSC ఇప్పుడు Manavatha Roy కానీ వాళ్ళు కానీ ఎవరన్నా అన్నట్టుగా రేపటి రోజున మళ్ళీ DSC పడుతుంది, ఈ రాజకీయ నాయకులు మనం మళ్ళీ నమ్ముకుంటామన్న ఆశ లేదన్న మాకు. అందుకోసమే మీరు ఇప్పుడు ఇంత రిస్క్ తీసుకొని వాళ్ళందరితో మీరు మాట్లాడతారు కదా, మాకు కూడా అనిపించింది ఆనాడు టిఆర్ఎస్ గవర్నమెంట్ మీద అయితే మీరు ఎట్లా కష్టపడి కొట్లాడిరు, ఇవాళ ఈ పరిస్థితులలో మా కోసం ఎంతో కొంత కష్టపడుతున్నారు అన్న. అందుకే బాధ అనిపిస్తుంది అన్న, ఎందుకు ఈ జీవితం నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాలు నేను కూడా కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్సీ చేసిన, బిఎడ్ చేసిన, డిఎడ్ చేసిన, అసలు స- సరిపోతలేదు అన్న. కరెక్ట్ గా సిలబస్ చూస్తే హెవీ సిలబస్, ఒక నువ్వు ఎనిమిది నెలలు పది నెలలు ఇచ్చినా స- చదివలేనంత సిలబస్ ఉంటుంది అన్న. ఒక పది రోజులలో చదువుకోరు.
మరి ఎందుకు అంత సిలబస్ పెడతారు? ఫస్ట్ నుంచి అసలు మనం ఉద్యమం చేయాల్సొస్తే సిలబస్ సిలబస్ ఆ?
పర్స్ అసలు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది అసలు వాస్తవానికి మొన్నటి దాకా పోయినసారి ఇచ్చిన టైంలో ఆ కేసీఆర్ అంతకుముందు పెట్టిన DSC లో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ లో సైకాలజీ లేదు. ఇప్పుడు సైకాలజీ కొత్తగా యాడ్ చేసిర్రు.
హ్మ్.
ఆ ఉన్న పది మార్కులల్లా నువ్వు బోలెడంత సిలబస్ నెత్తి మీద పెట్టి ఇలా ఘోరంగా అంటే ఘోరంగా నరకం చూపెడతారన్న. అది పోస్ట్పోన్ అవుతుందో తెలియదు, జరుగుతుందో తెలియదు, కానీ ఒక్కొక్కరికైతే మామూలుగా మానసిక వేదన లేదు, చచ్చిపోయేటట్టు ఉన్నది ఒక్కొక్కరి పరిస్థితి. ఇప్పుడు నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంది, ఇద్దరు పిల్లలు కలిగి నేనే ఇంత అదైతున్నా అంటే ఒక్కొక్కరు యువకులు ఎంత అదైపోతున్నారు.
ఓహ్! అట్లంటే మరి రీసెంట్‌గా పాస్ ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నోళ్ళ పరిస్థితి ఇంకా దారుణం.
ఆ, ఎట్లుంటదన్న చెప్పండి. ఇప్పుడు ఆ అడపదడప ఉద్యోగం చేసుకుంటా అటు ఇటు ఫ్యామిలీని చూసుకుంటా చదువుకోలేక ఇటు అటు కాకుండా ఏం మరి దారుణమన్న ఈ పరిస్థితి. వాడు ఉద్యోగాలు అయ్యాక పది పది సంవత్సరాలు అయితే వాడు అట్లనన్నా ఉంచిండు, కానీ వీడు అనవసరంగా వేసి ఒకదాని ఇంకొకటి ఒకదాని ఇంకొకటి ఏందన్నా ఈ పరీక్షలు పెట్టే విధానం. వీళ్ళకు అధికారులకు ఆలోచన ఉండదా? లేకపోతే ఈ ఈ ప- పాలకులకు ఈ ప్రజాప్రతినిధులకు కనీసం ఇంగిత జ్ఞానం లేదా? అసలు ఆయన మానవతరాయి చదువుకున్నట్టు మాట్లాడినట్టు అనిపించలేదు. నువ్వేమని అనుకో, ఒక ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో కష్టపడి కొట్లాడిన వ్యక్తి లెక్క మాట్లాడలే.
ఆ!
ఆయన కొట్లాడింది ఉద్యోగాల కోసమే. ఇలా అడిగేది కూడా నిరుద్యోగులే కదన్న అడిగింది కూడా.
అవునవును.
ఆ నిరుద్యోగులమే కదా. మాకు ఉద్యోగాలకు సమయం ఏమి అడుగుతారు, ఉద్యోగం అడుగుతలేం కదా. మాకు ఉద్యోగం ఏమి అని అడిగితే అది తప్పు.
హ్మ్.
ఉద్యోగానికి టైం కావాలనేది ఒక న్యాయబద్ధమైన కోరికే కదా.
అవును.
దీన్ని వాళ్ళు బూచిగా చూపెట్టి ఇయ్యాలనే స్కూల్లో తోలుతాం, రేపే బళ్ళకు పోవాలంటే ఈ జూలై జూన్లో స్టార్ట్ అయింది స్కూల్, జూన్లో జూలైలో ఆగస్టులో సెప్టెంబరు అక్టోబర్ దాకా ఈ ఐదు నెలలు ఎవరితో గడుపుతారన్న వాళ్ళు?
చాలా.
ఈ ఐదు నెలలు ఏ టీచర్లను పెట్టి నడిపిస్తారు వాళ్ళు?
అవును.
విద్యా వాలంటీర్లను తీసుకుంటే జూన్ దాకా నడపాలంటే జూన్ దాకా అవసరం లేదు, వాళ్ళు మార్చి దాకా ఏప్రిల్ దాకానే ఉంటుంది, టెన్ మంత్సే ఉంటుంది వాళ్ళ పీరియడ్.
హ్మ్.
నువ్వు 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 రిజల్ట్ ఇచ్చి ఇంకో నెల రోజులు పోస్ట్పోన్ చేసి రెండు నెలలు పోస్ట్పోన్ చేసి రిజల్ట్ ఇచ్చినా కానీ మాకు పెద్ద అదిగా నష్టం జరగదు కదా. నాకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇయ్యాలనే ప్రాబ్లం కాలే. పదేళ్ల నుంచి ఇవాళ ఈయన టీఆర్ఎస్లకు పోయిండు, కాంగ్రెస్లకు పోయిండు, నాలుగు పార్టీలు తిరుగుకుంటా మారుకుంటా మారుకుంటా వచ్చిన వాళ్ళేనా వీళ్ళంతా.
<laughs>
ఇవాళ ఇవాళ ఏ సరిగ్గా ఉన్నారన్న? ఈయన ఇవాళ చచ్చి ఈయన బల్మూరు వెంకట వీళ్ళంతా దొంగలు కలిసి రియాజ్ సార్ వీళ్ళంతా కలిసి మమ్మల్ని నాశనం చేస్తారు. ఆయన ఏంది రియాజ్ సార్కి గ్రూప్ టూ క్లాసులు చెప్పుకుంటా నడిచిపోతుంది అన్నట్టు ఆయనకున్నది. ఆయన ఫైవ్ మంత్ కోచింగ్ సెంటర్ ఏదో ఉన్నది కదా, ఆయన ఆయన నడుస్తుంది. ఈయన బల్మూరి నాలుగు ఇన్స్టిట్యూట్లలో తిరుక్కొని పైసలు అడుక్కునే. నేను ఉస్మానియాలో ఉన్నా అన్న, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్నా అన్న, ఈ టూ హాస్టల్లా ఈ టూ హాస్టల్లా.
ఆహాహా! ఆ! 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 నీకన్నీ తెలుస్తాయి మరి. ఆ!
ఏం చేయాలి చెప్పన్నా? ఈ మా మాలాంటి వాళ్ళమే ఇంత సఫర్ అవుతున్నాము. ఒక్కొక్కరి పరిస్థితి ఘోరం అన్న. నలభై ఏళ్ళకి వచ్చి కూడా ఏంది బాధలు, పదేళ్ల నుంచి లేవు. వాడు పెట్టకపోయినా బాగా దెబ్బ మాకు పెద్ద బాధ అనిపించలేదు.
హ్మ్.
పెట్టి వీళ్ళు నరకం చూపిస్తారు. ఎందుకు అని అంటే ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ అనేది బిఎడ్ చేసిన వాళ్ళే, ఇక్కడ DSC అనేది బిఎడ్ చేసిన వాళ్ళే, మళ్ళీ టీ టెట్ అనేది బిఎడ్ చేసిన వాళ్ళేనా, బిఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళేనా.
హ్మ్.
ఇక్కడ సిలబస్
కాదు నలభై రోజులు ఇస్తే వీళ్ళకి ఏం నొప్పి నాకు అర్థమైతలేదు. ఇప్పటికి అర్థమైతలేదు. ఏందట what is that?
అసలు అసలు ఏం అసలు వాళ్ళకి వాళ్ళకి
ఏమై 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 ఉంటది మీకే మీ గెస్ ఏంది?
న్యాయపరమైన చిక్కులు అని మాట్లాడతాడు, ఏదో టీజీపీఎస్సీ అని మాట్లాడతాడు. న్యాయపరమైన చిక్కులు పోస్ట్పోన్ కు న్యాయపరమైన చిక్కులు ఏమొస్తాయన్నా? ఇప్పుడు ఇక్కడ ఎవ్వడు కూడా పరీక్ష పెట్టమని కొట్లాడతలేరు. ఒక్కడన్నా పరీక్ష కనీసం పరీక్ష పెట్టమని కొట్లాడినోడు కనబడ్డాడు అన్న? పరీక్షకు కొద్దిగా వాయిదా ఏమని అడిగేటోళ్ళే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా పరీక్ష వాయిదా వేయమన్నాడు కానీ పరీక్ష పెట్టమన్న వాళ్ళు ఎవరు లేరు.
అవునవును.
ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు మాకు ఫోన్ చేసేటోళ్ళు, మా గ్రూపులలో కూడా ప్రతి ఒక్కరు అడిగేటోళ్ళు, అన్నా టైం దొరుకుతుందా, అన్నా టైం దొరుకుతుందా? ఎందుకంటే కొంచెం సీనియర్లు కొంచెం ఏమన్నా తెలుస్తుందేమో బయట నుంచి అన్న కాన్సెప్ట్ తోని ఎట్లా అన్న టైం ఇస్తారా టైం ఇస్తారా చిన్న వాళ్ళ కాంచి మొదలుకుంటే పాత వాళ్ళ కాంచి మొదలుకుంటే పది సంవత్సరాల నుంచి ఇప్పుడు నూట ఇరవై రెండు టెట్ మార్కులు వచ్చినోడు కూడా అదే అడుగుతుండు క్వశ్చన్.
ఆ! అవును.
ఎందుకంటే భయం లోపల మళ్ళీ రాదేమో ఈ అవకాశము, ఈ ఉన్న ముప్పై పోస్టులు ఇరవై పోస్టులలో ఇప్పుడే బయటపడాలి అన్న భయం అన్న, అంతే తప్ప ఏం లేదు.
హుహు. ఆహా!
ఇవాళ ఇంత
job రాకపోయినా ఎవడు బాధపడడు గానీ, టైం దొరకక సిలబస్ కంప్లీట్ కాక job రాలేనందుకు ఎక్కువ బాధుంటది.
ఆ ఆ ఇప్పుడు అట్లా ఓడిపోయినట్టే కదా అన్న. కనీసం ఇట్లా ఓడిపోతే వేరు, కానీ అట్లా ఓడిపోతే ఎట్లుంటది చెప్పండి.
అవును.
ఈ దారుణమైన పరిస్థితి అన్న ఇది. ఇక మరీ చెప్పుకోవడానికి ఘోరం ఉన్నది. వీళ్ళంతా కలిసి ఏం చేద్దామని చూస్తుర్రో ఈ నిరుద్యోగులను అందరినీ. కానీ ఎస్పెషల్లీ డిఎస్ఓలను కావాల్సి అడిగింది టైం డిఎస్ఓలు. సరే ఇలా గ్రూప్ టూ వాళ్ళు మా మనం ప్రిపేర్ అయ్యేటోళ్ళమే, DSC మనం ప్రిపేర్ అయ్యేటోళ్ళు అంతా మనోళ్ళే, వాళ్ళకి సమయమయంగా మేము వద్దంటలేం.
అవును.
కానీ దీనికి కూడా రెండు నెలలు మూడు నెలలు టైం ఇచ్చేది ఉంటే దానికి దీనికి కలిపి ఎటు చదువుకునే వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇది వేరు సిలబస్, అది వేరు. DSC కి సిలబస్ హెవీ ఉండడం వల్ల అడుగుతారు.
అవునవును.
DSC కి ఓ ఐదు సంవత్సరాల నుంచి చదువుతురు అని రియాజ్ సార్ మాట్లాడతాడు. మాకు ప్రిన్సిపాల్ అన్న డై డైట్లా రియాజ్ సార్ అన్నట్టు ఆయన మా ప్రిన్సిపాల్.
ఆ!
నాలుగు ముక్కలు నేర్చుకుని ఏదో మాటలు చెప్పుకొని ప్రజారాజ్యం పార్టీలు ఇన్ని సంపాదించుకొని వీళ్ళకి వచ్చి బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసుకుంటా బతికేటోళ్ళు వీళ్ళంతా. వీళ్ళని కూర్చుని పెట్టి రేవంత్ రెడ్డి చర్చలు జరుపుడు, వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చి వాళ్ళు మా మమ్మల్ని నాశనం చేసేందుకు వాళ్ళు రెడీగా ఉండి ఇలా వాళ్ళకి ఏం లేదు, ఇన్స్టిట్యూట్లలో పైసలు వస్తాయి, గ్రూప్ టూ పెట్టుకుంటే నాలుగు నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు నాలుగు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. DSC కి ఎవడు కొనడన్నా, DSC సిలబస్ బుక్లే చదువుతాడు ఎవడైనా కానీ. ఆయన ఎండి మానవతార ఎండి మూడు వందలకు అమ్ముకుంటారు, నాలుగు వందలకు అమ్ముకుంటారు.
అదే. అదే.
అశోక్ సార్ అనేట ఆయన ఆయన గ్రూప్స్ కు చెప్పుకుంటాడు.
హ్మ్.
అశోక్ సార్ అంటుండు కదా, అశోక్ సార్ అన్నట్టు ఆయన గ్రూప్స్ గురించి మాట్లాడతాడు, DSC గురించి కాదు మాట్లాడేది. DSC అనేది మేము మాకు మేము వ్యక్తిగతంగా కొట్లాడుకుంటుంది, స్వతంత్రంగా కొట్లాడుకుంటుంది. ఒకరిద్దరికి అన్యాయము, ఎవరికి అందరికీ అన్యాయమే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో సెకండరీ, కానీ ఉన్న సమయంలో ఎవడు చదవలేకపోతాడు.
అవును. అదే అదే. అసలు
ఈ పరిస్థితి అన్న ఏం చేయాలో అర్థమైతే లేదు అన్న. ఏ ఏమైతుంది అవుతుంది కొంతవరకు అయితే మేము కూడా సురేష్ యాదవ్ అన్న నువ్వు మీరు కొంచెం మీరు కూడా ముందటుంటారు కదా, జర కొంచెం సహకరించండి అన్న, జర ఎంతవరకు అయితే అంతవరకు సహకరించండి.
ఆ! ఏ రేపు నేను వస్తాలే. నేను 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 అడిగి వస్తాలే రేపు నేను.
విషయం ఏంది విషయం ఏంటంటే ఈ హాస్టల్ వెల్ఫేర్ పెట్టడము ప్లస్ టెట్ పెట్టడం మాకు మైనస్ అయి కూర్చున్నది. అదే DSC ఇదే టైం అని చెప్పేది ఉంటే ఆ దేవసేన మేడం అనే మేడం కూడా ఇవి తాత్కాలికమైనవనే చెప్పింది ఫస్ట్ షెడ్యూల్.
హ్మ్.
అట్లా సీరియస్గా ఉండి ఇదే మీకు షెడ్యూల్ రా బాబు, మీకు ఆన్లైన్లోనే ఎగ్జామ్ జరుగుతుంది రా భయ్ అని చెప్పేసి ఒక మాట గట్టిగా కరాఖండిగా చెప్పేది ఉంటే ఆనాడు ఎవ్వల ధైర్యం ఉన్నోళ్ళు వాళ్ళు కష్టంగా కష్టపడ్డోళ్ళు అదే కష్టపడ్డోళ్ళు.
అదే మధ్యలో సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ తీసుకురాకుండా ఉంటే ఇంకా ఈజీ ఒకటి.
ఇంకా ఇటు సోషల్ వెల్ఫేర్ ఆ ఎందుకు ఇప్పుడు ఇప్పుడు కొత్తోళ్ళు కొట్లాడేది ఏం లేదన్న, కొత్తోళ్ళు అసలు ఎవరు కొట్లాడతలేరు ఇక్కడ, మిస్గైడ్ చేస్తుర్రు జనాలను.
టెట్ కూడా టెట్ కూడా పెట్టకపోతే ఇక పీడనే పోతుంది. దానికి కొంత ప్రిపేర్ కాకపోతే ఆ టైం వేస్ట్ కాపు. హ్మ్.
ఇక్కడ రాజకీయ నాయకులు కూడా మిస్గైడ్ చేస్తుర్రు.
అంటే ఉన్న అంటే తెలిసో తెలవకనో కొ కొత్తోళ్ళు కూడా ఉంటారు కానీ వాళ్ళు ఎట్లా వాళ్ళ వాళ్ళకి job వచ్చేది లేదు లేదు కదా!
ఆ తప్పు అన్న, వాళ్ళు ఇప్పుడు కొత్తోళ్ళు కాదు కొట్లాడేది, మేజర్ గా అడిగేది అందరు కూడా పాతోళ్ళు ఎక్కువ.
అదో తృప్తి.
కానీ ఇక్కడ ఏం చూపిస్తుర్రు అంటే కొత్తోళ్ళు అడుగుతుర్రు, కొత్తోళ్ళు అడుగుతుర్రు, పాతోళ్ళు ఐదు సంవత్సరాల నుంచి చదువుతుర్రు. DSC అనేది ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు పడుతుందని ఎవరు చదవలేదని ఇప్పటిదాకా.
ఆ!
ఎవరో ఒకరిద్దరు వందల ఒకరిద్దరు మిగిలిరు తప్ప అందరు ఎవరు సీరియస్ గా కూర్చున్న ఆస్పిరెంట్లు లేరు. రీజన్ ఏంటంటే ఆ DSC ఎన్నడు పడుతుందో తెలియదు, ఎన్నడు పడుతుందో తెలియదు.
ఆ!
ఆ కేసీఆర్ గవర్నమెంట్ లో ఇప్పుడు మా వరంగల్ జిల్లాలో సున్నా పోస్టులు పోయినసారి, హెచ్ఈటీలు సున్నా పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ రెండు పోస్టులు మ్యాథమెటిక్స్ లా.
ఆ!
ఓ అంత దరిద్రంగా నోటిఫికేషన్ వేసిండు పోయినసారి. ఇంకెక్కడ ఇంట్రెస్ట్ వస్తుంది అన్న ఎవరికైనా కానీ? నాన్ లోకల్లో పోయి కొట్టుకోవాలంటే అప్పుడు ఏం కొట్టేటోళ్ళు?
ఆ!
అది పరిస్థితి. ఇప్పుడు ఐదు పర్సెంట్ అన్న నాన్ లోకల్, అది కూడా లేదు. ఆ నార్మలైజేషన్ లేదు, టెట్కు విధి విధానాలు లేవు, ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఈ కూసున్నోళ్ళు వీళ్ళెంత తెలియకల్లోళ్ళు, మరి మాట్లాడేటోళ్ళు వీళ్ళెంత వివేకవంతులో అర్థమైతలేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. మేము కూడా నిన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకి వీళ్ళకి కాల్ చేసి అడిగినామన్నా, అడిగితే వాళ్ళు కూడా మేము ఒకసారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాము, మాట్లాడతాం మరి దీని గురించి అని అన్నారు. ఇక మరి వాళ్ళ ఏందో వాళ్ళ మీటింగ్లు ఏమన్నా చర్చించిరా చర్చించలేదా తెలియదు.
హ్మ్.
కానీ పిల్లలను పెట్టుకొని ఇటు ఫ్యామిలీలను పెట్టుకొని ఇటు అసలు ఏంది పరిస్థితి అని
నార్మలైజేషన్ చేయకుండా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే రిజల్ట్ ఇచ్చేటప్పుడు చేస్తారంటవా? అది అర్థం కాలేదు నాకు. అర్థం.
అసలు నార్మలైజేషన్ అనేది అన్న ఇప్పుడు దానికి ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది డిస్టిక్ వైజ్ పోస్ట్ కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం రావు, జిల్లాల వారీగానే తీసుకుంటున్నాం కాబట్టి జిల్లాల వారీగా వచ్చిన మార్కులనే పరిగణనలోకి తీసుకుంటాం అన్నట్టు వాళ్ళ ఆలోచన. కానీ ఇక్కడికి వచ్చేసరికి గురుకుల పోస్ట్ వచ్చేసరికి అప్పుడు జోనల్ పోస్ట్ అవుతుంది.
హ్మ్.
జోనల్ పోస్ట్ అయినప్పుడు ఇప్పుడు వరంగలోడు రాసిండు సపోజ్, వరంగల్లోనికి నూట ఇరవై రెండు మార్కులు వచ్చినాయి, పేపర్ మామూలుగా వచ్చింది. అదే ఆదిలాబాద్ అనుకో, లేకపోతే ఇంకెక్కడ అదే కామారెడ్డి అతనుకో, లేకపోతే వేరే జిల్లా అతనుకో, అతనికి ఒక నూట పదో నూట ఐదు వచ్చిన పేపర్ టఫ్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఈయన ఆయన ఒకటే జోన్లకు వచ్చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, తక్కువ మార్కులు వచ్చినోడు ఎక్కువ మార్కులు వచ్చినోడు ఒకటే అవుతాడు అన్న.
హ్మ్.
పేపర్ వాడు వేరే రాసే వీడు వేరే రాసే.
ఓకే. అట్లనా దేవుడా!
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ మామూలుగా పేపరు ఇచ్చినోనికి టఫ్గా పేపర్ వచ్చినోడు ఒకటే అయిపోతారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే గురుకుల పోస్టులు అక్కడ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అప్పుడు టెట్ నార్మలైజేషన్ అనేది అక్కడ కావాల్సిందే ఖచ్చితంగా.
అదే. అదే.
అప్పుడు గురుకులాలనైతే నష్టపోతారు కదా, అంటే జిల్లా పోస్ట్ కంటే నష్టపోరు, డిస్టిక్ పోస్ట్కి ఎవరికి ఏం ప్రాబ్లం కాదు.
హ్మ్.
ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు రకాలుగా పేపర్లు ఇచ్చారు కాబట్టి ఎవరి జిల్లాలో వాళ్ళ పాత జిల్లాల ప్రకారం రాసుకున్నారు, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు జోనల్ పోస్ట్కి వచ్చేసరికి ప్రాబ్లం ఫేస్ చేసే చేయాల్సి వస్తుంది.
అదే. అదే. అదే.
ఇప్పుడు మైపాలాది ఉన్న యాదవ్ది వేరే జోను, నాది వేరే జోన్. ఇప్పుడు మీ ఇద్దరం ఒక కాడ రాసినాం, మీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చినాయి, నా పేపర్ టఫ్ ఉంది, మీ పేపర్ మామూలుగా ఇచ్చారు, ఒకటే తీరు ఇయ్యరు కదా నా పేపర్ అనేది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మీరు మేము ఒకటే అవుతాం జోన్లో పోయినాక,
ఆహా!
అప్పుడు ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అంటే అప్పుడు టెట్టు తక్కువ ఉన్న వాళ్ళు నష్టపోరా అన్న.
మరిప్పుడు నార్మలైజేషన్ చేసి చేయలేదు కదా మరి.
నార్మలైజేషన్ చేస్తేనే కరెక్ట్ అన్న. ఎందుకు అని అంటే ఆ టెట్టులో నార్మలైజేషన్ చేసినప్పుడు ఏమైంది అని అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు పేపర్ టఫ్ ఇచ్చిన వాళ్ళకు కొన్ని మార్కులు యాడ్ చేస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు నూట పది వచ్చిన వాళ్ళకు పది మార్కులు యాడ్ అయితే నూట ఇరవై పోయి కూర్చుంటారు వాళ్ళు, అట్లా వాళ్ళకి కలిసి వస్తుంది. ఇట్లా నష్టం
మరిప్పుడు మళ్ళా కేసు మళ్ళా కేసు మళ్ళీ అయితే ఉంటదా? పోతదా? మళ్ళీ ఇదో డౌట్ వస్తుంది నాకు.
కేసు వేసిర్రు అన్న దాని మీద కూడా కేసు వేసిర్రు ఆల్రెడీ.
ఏసిర్రా? మరి నడుస్తదా?
కేసు కూడా హియరింగ్ ఉన్నది, ఈ పది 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 పదకొండుకో పన్నెండుకో ఉంది హియరింగ్ అది కూడా.
ఇది అయితదా కాదా మరి?
అది అసలు ఏం సందిగ్ధమన్నా. ఇప్పుడు ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు జనాలల్లో మాలాంటి వాళ్ళ వంద మందిని చూసి వేల మందిని చూసిన వాళ్ళకే మీకు డౌట్ డౌట్ వస్తుంది. చూడండి ఎట్లుంది చూడండి అన్న పరిస్థితి.
అంటే మనకు లీగల్ విషయాలు చాలా విషయాలు తెలవదు కాబట్టి అడుగుతున్నా.
అవును వస్తాయి అన్న, ఈ లీగల్ ఇష్యూస్ వస్తాయి, ఇట్లా కూడా వస్తాయి ఖచ్చితంగా
కానీ గవర్నమెంట్ అనుకుంటే ఏదో ఒకటి చేసేస్తదేమో.
చేసేస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో అడ్వకేట్ జనరల్ ఉంటాడు కాబట్టి ఎటంటే అటు నడిపిస్తారన్న. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏముందన్న, నిరుద్యోగులం ఎక్కడ దాకా పోగలుగుతాం, ఎంతవరకు పోగలుగుతాం, కొట్లాడే వరకు పోగలుగుతాం.
<chuckles> మళ్ళా బాగా మార్కులొచ్చినోడే ఇది ప్రాబ్లమే.
లీగల్ గా పోతే
మళ్ళీ తక్కువ మార్కులొచ్చినోడు రాడిగ అటే పోతాడు కదా!
అంతే కదా. ఈ అన్యాయం అన్న ఇది, ఏం చేయాలి చెప్పన్న, మరీ దారుణం ఉంది.
ఆ!
చాలాసార్లు మిమ్మల్ని మాట్లాడినా మీతో కూడా, మీకు లైవ్ గా చూస్తే గుర్తుపడతారేమో కానీ మీతో మాట్లాడినా నేను నేను సీసీ కార్డ్ అక్కడ ఇక్కడ.
ఏం పేరంటారు?
ఎందుకనంటే చాలా నా మీరు ఆనాడు ఎంత కష్టపడ్డారో చూసినాం.
మీ పేరేం పేరు మీరు?
ఆగునూరు మురళి లాంటి వాళ్ళని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక ఏకతాటికి మీదకి తీసుకొచ్చి అందరినీ తీసుకొచ్చి ఎంత కష్టపడ్డారో తెలుసు మాకు కూడా. చూసినాం కదన్న మేము లైవ్గా చూసినాం కాబట్టి తెలుసు. ఇవాళ ఎంత కష్టపడ్డా కానీ ఇలా మళ్ళీ పోయి ఏదో దొరల చేతుల నుంచి తీసుకొచ్చి నీ దొంగల చేతి పెట్టినట్టు ఉన్నది ఇప్పుడు కథ.
చూద్దాంలే అని. మీ మీ పేరేం పేరన్నారు?
రాజు అన్న నా పేరు.
నేను సేవ్ చేసుకుంటా. నేను ట్రై చేస్తా. మీరు నిరాశ పడొద్దు, చదవండి. సరేనా?
సరే అన్న అన్న మేము మేము కూడా అందుకే ఇక్కడ ఇంకొక మైనస్ ఏంటంటే డిఎస్పి.